Jangareddygudem మండలం గురువాయిగూడెం గ్రామంలోని శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో దసరా రోజు నుంచి మాలధారణ, దీక్షదారులకు భిక్ష కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయని అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్ చిన్ని వాసు స్వామి తెలిపారు. గురువాయిగూడెంలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో గురువారం జరిగిన సమావేశంలో ట్రస్ట్ సెక్రటరీ గంగు జగన్మోహన్ రెడ్డితో కలిసి చిన్ని వాసుస్వామి మాట్లాడారు. అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉపాలయమైన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో ఈ నెల 22వ తేదీ నుంచి దసరా ఉత్సవాలు జరగనున్నాయన్నారు. అదేవిధంగా దసరా రోజున అయ్యప్ప మాలధారణ కార్యక్రమాలు, మధ్యాహ్నం భిక్ష కార్యక్రమాలు మొదలు కానున్నాయన్నారు. మాలధారుల దీక్ష విరమించే వరకు భిక్ష కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. శబరిమలై మాదిరిగా స్వామివారికి నెయ్యాభిషేకం జరుగుతుందన్నారు. కావున ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ట్రస్ట్ కోశాధికారి కోనా పార్వతి, సభ్యులు రొక్కం కృష్ణారావు, బాకీ శ్రీనివాసరెడ్డి, తానంకి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
Jangareddygudem మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఈ నెల 22వ తారీఖు నుంచి ధ్యాన సరస్వతి అమ్మవారి దేవస్థానంలో మన ఉపాలయమైన అమ్మవారి దేవస్థానంలో నవరాత్రి మహోత్సవాలు మరి అంగరంగ వైభవంగా చేయుటకు దైవజ్ఞులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా అలంకారాల్లో అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే అమ్మవారి మూలా నక్షత్రమైన ఆ రోజున మరి సామూహిక పూజలు, అక్షరాభ్యాసాలు మరి వేలాదిగా జరుగుతాయి. ఉదయం పూజలు, సాయంత్రం లలితా సహస్ర పారాయణ, విష్ణు సహస్ర పారాయణ, కుంకుమ పూజలు అన్నీ కూడా ఉంటాయి. మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో మన మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న, మన జంగారెడ్డి టౌన్లో ఉన్న అందరి గురుస్వాములకి ఇదే ఆహ్వానంగా భావించి మీ శిష్యులతో వేలాదిగా తరలివచ్చి మన దేవస్థానంలో మాలధారణ చేసుకునే విధంగా అన్ని కార్యక్రమాలు, అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క గురుస్వామి కూడా గుడి మనదిగా భావించి ప్రతి ఒక్కళ్ళు వచ్చి చక్కగా మాలధారణ చేసుకోవాలని కోరుచున్నాము. అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ తరపున స్వామి శరణమయ్యప్ప. ఇదే మా ఆహ్వానం.
జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో మరి దసరా మహోత్సవాలతో పాటు మరి గత 15 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి 15వ సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు దసరా రోజును ప్రారంభించి స్వాములు ఉన్నంతకాలం కూడా అంగరంగ వైభవంగా ఎంతో వైభవంగా ఈ అన్నదాన కార్యక్రమం ఎంతమంది స్వాములు వచ్చినా కూడా జరుగుద్ది. అలాగే మరి మాలధారణ కార్యక్రమం ఎంతో వైభవంగా స్వామివారి సన్నిధిలో లక్షలాది వేలాది మంది కూడా ఈ మాలధారణ చేయటం, అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామివారికి మరి ఏకశిలా పదినెట్టంబడి శబరిమలలో ఉన్నటువంటి ఏకశిలా పదినెట్టంబడి ఉన్నటువంటి దేశంలోనే రెండవ అతిపెద్ద ఏకశిలా 18 అంబడితో దగ్గర మరి 18 అంబడి ఎక్కి స్వామివారికి ఇరుముళ్ళు సమర్పించే కార్యక్రమం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న స్వాములు ఇరుముళ్ళు కూడా ఇక్కడ సమర్పించుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నింటినీ కూడా కమిటీ తరపున పెద్దలు అందరూ తరపున చక్కగా వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరి మాల వేసుకునేవారు కానీ, అలాగే ఇక్కడ పీఠాలు కుదరకపోతే ఇక్కడ గుడి దగ్గర పీఠాలు పెట్టుకోవటం కానీ, అలాగే అన్నదాన కార్యక్రమం చక్కగా జరుగుద్ది. మరి ఇరుముళ్ళు అన్నీ కూడా చక్కటి కార్యక్రమాలు గత 14 సంవత్సరాలకు ఏ విధంగా జరుగుతుంది, ఈ 15 సంవత్సరం కూడా అత్యంత వైభవం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలన్నింటికి కూడా విచ్చేసి స్వామివారి అమ్మవార్ల అనుగ్రహం పొందాలని చెప్పి కోరి కోరి ప్రార్థన. అలాగే మరి మన ఆలయంలో స్వామివారికి నెయ్యాభిషేకం, మరి ఇరుముళ్ళు సమర్పించిన నెయ్యాభిషేకం ఉదయం 5:30 గంటల నుంచి ప్రారంభించి 11:30 12 గంటల వరకు లాస్ట్గా మరి శబరిమలలో ఏ విధంగా అయితే స్వామివారికి మూల విరాటికి అభిషేకాలు జరుగుతాయో ఇక్కడ మన ఆలయంలో కూడా మూల విరాటికి అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి మాలదారులు అందరూ గమనించి తెలియని వారికి తెలియజేసి స్వామి అనుగ్రహం పొందాలని చెప్పి కోరి కోరి ప్రార్థిస్తున్నాం.